అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. నీళాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారార్థ్యం స్వం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతి సోచ్ఛిష్టాయాం సజనిగళితం యాబలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. పంతొమ్మిదవ పాసురం. నీళాదేవిని మేల్కొల్పాలనుకున్నారు. ఆమె చెయ్యిలే చెయ్యి యొక్క సౌందర్యము, గాజుల గలగల శబ్దము విన్నారు. అక్కడికే వీళ్ళకి ఎంతో ఆనందం కలిగింది. ఈ పాసురములో శ్రీకృష్ణుణ్ణి, నీలాదేవిని కూడా మేల్కొనవలసిందిగా ప్రార్థన చేస్తున్నారు. అమ్మవారు మనం అనుకున్నట్టుగా లక్ష్మీదేవి పురుషకారము అని అంటారు, మధ్యవర్తిని. అటువంటి అమ్మవారిని ఆస్ నిద్రలేపితేనే ఈ ఆత్మ పరమాత్మతో కలిసి స్నానము చేసి ఆయన గుణవైభవములలో స్నానం స్నానము చేసి తరిస్తున్నది అని ఈ పాసురంలో చెప్పుకున్నారు. ఇప్పుడు అమ్మవారి యొక్క వైభవం కనబడుతుంది. నిన్న నిన్నటి పాసురంలో పద్దెనిమిదవ పాసురంలో అమ్మవారి చేయి సౌందర్యం, గలగల శబ్దము, ఆ చేయి యొక్క అందమైనటువంటి ఎర్రతామరలను పోలినటువంటి వేళ్లతో దర్శించుకున్నారు. అది అభయహస్తము, రక్షించే హస్తము, శిరస్సు మీద చేయి పెట్టి రక్షణ చేసేటువంటి అమ్మ యొక్క శ్రీహస్తం, చల్లగా తలను నిమిరేటువంటి శ్రీహస్తాన్ని దర్శించుకున్నారు. ఇవాళ అమ్మ అమ్మవారు ఏ విధంగా ఉంది లోపల అనేటువంటిది లేచి రాలేదు, ఇలా రమ్మని కోరారు కానీ ఆమె లేవలేదు. ఏంటి లోపల ఏం జరుగుతుంది అని అమ్మవారి వైభవాన్ని చూస్తున్నారు. ఆ వైభవం ఏమిటో ఈ పాసురంలో తెలుసుకుందాం. కుత్తు విళక్కెరియా కోట్టుకాల్ కట్టిలిమేల్ మెత్తెన్న పంచశయనత్తిన్ మేలేరి కొత్తలరు పూంగుழல் நப்பின்னை கொங்கை மேல் வைத்து கிடந்த மலருமாறு பாவாய் திறவாய் மைத்தடங்கண்ணினாய் நீ உன்மணாளனை எத்தனை போதும் துயிலஜ ஒட்டாயகான் எத்தனை ஏலும் பெரிவாத்தகில்லாயால் தத்துவமன்னும் తగవు ఏలోరెం పావాయ్.
భవాంస్తు సహవైదేహ్యా గిరిసానుషు రంస్యతే అహం సర్వం కరిష్యామి. ఎప్పుడైనా లక్ష్మీనారాయణుని ఇరువురిని కలిపి సేవించాలి. ఒకరుగా ఒక లక్ష్మిని ఆరాధించుట తగదు, ఒక నారాయణుణ్ణి ఆరాధించుట తగదు. కనుక లక్ష్మీనారాయణుల మిథున కైంకర్యమే నిజమైనటువంటి ఉజ్జీవనానికి, అంటే ఉన్నత స్థితిని పొందుటకు. అది ఆత్మ విషయమైనా ఇహలోక భోగ్యములైనా కూడా ఆ విధంగానే మనం ఆరాధించాలి అని అంటారు. దానికి ఉదాహరణ సీతారాముల యొక్క దివ్యమైన సేవ చేస్తూ భవాంసు సహ వైదేహ్య గిరిసానుషు రంస్యతే, ఓ రామా, మీరు సీతమ్మతో కలిసి పర్వతసానుల యందు విహరించుచున్నప్పుడు నేను అన్ని విధాలా సేవలు చేస్తాను అంటాడు లక్ష్మణస్వామి. ఇదే మన ధర్మం. కనుక ఆ విధంగా వారిని విడదీయకుండా కలిపి సేవించుటే మనకు ఒక ఆచారంగా కనిపిస్తుంది. కనుక అలా సేవిస్తూ సేవిస్తూ లక్ష్మణస్వామి రమమాణావణేత్రయ అని అంటుంది వాల్మీకి మహర్షి. వనములో సీతారాములతో కలిసి లక్ష్మణుడు కూడా ఆనందాన్ని పొందుతున్నాడు అని అన్నారు. ఇదేమిటి, అలా ఉంటుందా ఎక్కడైనా? అమ్మవారు సీతారాముల ఆనందాన్ని పొందుతున్నారంటే పర్వాలేదు, కానీ సీతారాములతో కలిసి రమమాణ వనే త్రయ ముగ్గురు ఆనందాన్ని పొందుతున్నారు. ఎట్లా కుదురుతుంది అంటే సీతారాములు ఇరువురిని సేవిస్తూ వాళ్లకు ఆనందాన్ని కలిగిస్తూ సీతారాములు ఆనందపడుతూ ఉన్నారు, వాళ్లను సేవిస్తూ లక్ష్మణస్వామి ఆనందపడుతున్నారు అని వ్యాఖ్యానకారులు చెప్పారు. అంటే జీవుడు ఎప్పుడూ ఆనందాన్ని పొందాలంటే లక్ష్మీనారాయణ కైంకర్యము వారిని సేవించుటే ఆనందానికి కారణమవుతున్నది. అటువంటి దివ్యమైనటువంటి లక్ష్మీనారాయణుని ఈ పాసురంలో మేల్కొలుపుతున్నారు. కుత్తు విళక్కెరియ కోట్టుకాల్ కట్టిల్ మేల్ మెత్తెన్న పంచశయనత్తిన్ మేలేరి. అమ్మవారి వైభవం. నిన్న హస్తము శ్రీ శ్రీహస్తం యొక్క వైభవాన్ని చెప్పుకున్నారు. ఇవాళ అమ్మవారు మంచిగా పడుకొని ఉన్నది. ఆ పడుకున్నటువంటి ఆ భవనము లోపలి ఆమె పడుకున్న ఆ శయ్యాగృహం యొక్క వైభవాన్ని చెప్తున్నారు. కుత్తు విళక్కెరియా, అమ్మవారు పడుకున్న మంచము చుట్టూ గుత్తి దీపాలు, అనేకమైనటువంటి దీపాలు వెలిగిపోతూ ఉన్నాయి, ప్రకాశిస్తూ ఉన్నటువంటి దివ్యమైన సౌందర్యము. ఆమె ఒక దివ్యమైన దీపం. శ్రీరంగహర్మ్యతళమంగళరి దీపరేఖాం శ్రీ రంగనా శ్రీరంగనాథ శ్రియామహ.
అంటే శ్రీరంగ గోపురం పైన వెలిగేటువంటి ఆ గోపురానికి కూడా వెలుతురు ఇచ్చేటువంటి ఒక దీపరేఖ లక్ష్మి, అలాంటి సౌందర్యం. ఆమె పడుకున్నది. ఆమె చుట్టూ, ఆమె ఉన్నటువంటి మంచము చుట్టుగా కొన్ని వేల దీపాలు వెలుగుతున్నాయి. గుత్తు దీపాలన్నీ గుత్తులు గుత్తులుగా దీపాలు వెలుగుతున్నటువంటి విళక్కు ఎరియా ప్రకాశిస్తున్నటువంటి దీపములు. కోట్టుకాల్ కట్టిలిమేల్, మంచి ఏనుగు దంతములతో చేసినటువంటి కాళ్ళు కలిగిన మంచము, శయ్య. ఈ నాలుగు ఏనుగు దంతములు నాలుగు కువలయాపీడమనేటువంటి ఒక ఏనుగును సంహారం చేసి దానికి నాలుగు దంతములు ఉంటాయి. అతి విలక్షణమైనటువంటి ఏనుగు, దాన్ని సంహారం చేసి ఆ దంతములు తీసుకొచ్చి ఈ నీళాదేవి మంచానికి కోళ్లుగా తయారు చేశాడు. అంతటి ప్రేమ నీళాదేవి పైన. తన పరాక్రమము అంటే నీళాదేవికి ఇష్టము కనుక తన పరాక్రమంతో సాధించినటువంటి ఏదైనా ఆమెకే బహుమానంగా సమర్పిస్తాడు. అందుచేత కృష్ణ పరమాత్మ కువలయాపీడము కంసుని ధనుర్యాగానికి వెళ్ళినప్పుడు కృష్ణుని మీద దాడి చేయడానికి ఒక ఏనుగను పెట్టాడు కువలయాపీడం. ఆ ఏనుగు యొక్క దంతాలను దాన్ని సంహారం చేసి దాని దంతాలు తీసుకొచ్చి ఈమెకు మంచం చేసించినటువంటి మహనీయుడు పరమాత్మ. కనుక మంచి దంతపు కోళ్ళు కలిగినటువంటి మంచం మీద మెత్తెన్న పంచశయనత్తిన్ మేలేరి, మంచి ఐదు లక్షణాలు కలిగినటువంటి పరుపు ఉన్నదట ఆ మంచము పైన. ఐదు లక్షణాలు కలిగినటువంటి పంచశయనత్తిన్, దాని పేరు పంచశయనము అని పేరు. దీన్ని నాలుగు దంతములను చెబుతారు. దేవ దేవ మనుష్య తిర్యక్ స్థావరములు అని ఆ మంచము, లేదా బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్రాదులు అని చెప్పవచ్చు, లేదా బ్రహ్మ బ్రహ్మచర్య గార్హస్పత్య వానప్రస్థ సన్యాసములు అని చెప్పవచ్చు. భవ భగవద్ భజనశీలురు, పరమాత్మను సేవించేటువంటి వారు ఆర్తులు, జిజ్ఞాసులు, అర్థార్థి జ్ఞానులు అని చెప్పవచ్చు. పురుషార్థములు నాలుగో ధర్మార్థ కామ మోక్షములు అని చెప్పవచ్చు. తర్వాత మోక్షములు కూడా సారూప్య సాలోక్య సామీప్య సాయుధ్యములు అని చెప్పవచ్చు. యుగములు కృతత్రేత ద్వాపర యుగములు అని చెప్పవచ్చు. ఇలా ఎన్నో రకాల నాలుగు సంఖ్యగా ఉన్నటువంటివి ఆ దంతపు కోళ్ళు అని అంటున్నారు. మెత్తెన్న పంచశయనత్తిన్, మంచిగా చక్కగా ఐదు లక్షణములు కలిగినటువంటి పానుపు ఉందట. చుట్టూ దీపాలు, నాలుగు దంతములు కలిగినటువంటి మంచము, ఆ మంచం పైన ఐదు రకాల లక్షణాలు కలిగినటువంటి మంచి శయ్య పడక. ఆ పడకను గుర్తిస్తూ ఉన్నారు. ఏమిటవి ఐదు పడక ఐదు లక్షణాలంటే ఐదు లక్షణాలు కలిగినవి. వేసవి కాలంలో చల్లదనం ఇచ్చేవి, శీతాకాలంలో వెచ్చదనం ఇస్తుంది ఆ పడక. రెండవది పరిమళభరితంగా ఉన్నది. మూడవది తెల్లగా ఉన్నది శ్వేతం. నాలుగు మెత్తదనంగా ఉంది. ఐదు విశాలంగా ఉన్నది. ఈ ఐదు లక్షణాలు కలిగిన పరుపు. అలాంటి వైభవమైనటువంటి పరుపు పైన చుట్టూ దీపాలు వెలుగుతుండగా దంతపు కోళ్ళు కలిగిన మంచం మీద హాయిగా విహరిస్తూ హాయిగా సుఖనిద్రను పొంది ఉన్నది నీళాదేవి.
ఇది సాంప్రదాయార్థంలో చెబుతారు అర్థపంచక జ్ఞానము అని. ఐదు రకాల జ్ఞానము కలిగి ఉండాలి మనము. ప్రాప్యస్య బ్రహ్మణో రూపం, ప్రాప్తుశ్చ ప్రత్యేగాత్మనః, ప్రాప్తి ఉపాయం, ఫలం ప్రాప్తే తదా ప్రాప్తి విరోధి చ వదంతి సకలా వేదాః సేతిహాస పురాణగా మునయశ్చ మహాత్మాన వేద వేదాంత పారగాః. మునులు మహాత్ములు వేద వేదాంత పారగులంతా కూడా చెప్పేటువంటిది ఐదు విషయాలు చెబుతారు మానవుడు బాగుపడాలంటే. ప్రాప్యస్య బ్రహ్మణో రూపం, పరమాత్మ అంటే ఎవరు తెలుసుకోవాలి. ప్రాప్తుశ్చ ప్రత్యేగాత్మన, ఆ పొందేటువంటి జీవుని యొక్క స్వరూపం ఏమిటి, ఈ ఇద్దరి మధ్యలో పట్టుకోవడానికి సులభోపాయం ఏమిటి అని తెలుసుకోవాలి. సులభోపాయంతో భగవానుణ్ణి చేరిన తర్వాత పొందే ఫలమేమిటో తెలుసుకోవాలి. దాని తర్వాత ఇంతకాలము అలా వాళ్ళిద్దరి మధ్యలో కలిగేటువంటి విరోధానికి విరోధంగా అంటే కలవకుండా చేసినటువంటివి ఏమిటో తెలుసుకోవాలి. ఈ ఐదు తెలుసుకుంటే సర్వము తెలుసుకున్నట్టే అంటారు. దీన్ని అర్థపంచక జ్ఞానము అని అంటారు. ప్రాప్యస్య బ్రహ్మణ, పరమాత్మ అంటే శ్రీపతి అయిన నారాయణుడు పరమాత్మ. జీవాత్మ ఆ నారాయణునికి నిరంతరం సేవించేటువంటి స్వరూపం కలిగిన వాడు జీవుడు. మూడవది ఆయనను పొందడానికి ఉపాయము శరణాగతి చేయాలి. నేను తప్పు చేసిన వాడును మన్నించు, నీవు తప్ప వేరే దిక్కులేరు అని శరణాగతి చేయాలి. నాలుగవది ఫలమేమిటి? నిన్నే సేవించుట. నువ్వు పొందిన తర్వాత నేను వేరే, నాకు వేరే వద్దు, నీ కైంకర్యమే నిన్ను సేవించుటే నా యొక్క ఫలము అని గుర్తించుట. నాలుగవ ఐదవది ఇంతకాలము నీ నీకు దూరము చేసినటువంటి నా దగ్గర ఉన్నటువంటి పూర్వాఘములు పాపములు అనేటువంటివి ఉన్నాయి కనుక నీకు దూరమయ్యాను, కనుక నీ నామానుసంధానం చేత నేను ఆ పాపములను పోగొట్టుకుంటాను అని దీర్ఘంగా భగవంతుణ్ణి శరణాగతి చేయుట. ఈ ఐదు లక్షణాలు ఇవే ఆ పరుపుకు ఉండేటువంటి లక్షణములు అని అన్నారు. కొత్తలర పొంగుజల్ నప్పిన్నై కొంగై మేల్. అంతేకాదు, అమ్మవారు తన శిరస్సులో మంచి దివ్యమైన పరిమళాలు వెదజల్లే కేశములని అనుకున్నాం కదా, ఆ కేశములలో గుత్తులు గుత్తులుగా వికసించిన పువ్వులు పెట్టుకున్నది. కేశముల యందు ధరించిన నీలాదేవి ఆమె వక్షస్థలానికి ఆనుకొని కృష్ణస్వామి తన విశాలమైన వక్షాన్ని చేర్చి ఉన్నాడు. ఇది ఇక్కడ చెప్తున్నారు. అంటే అమ్మవారి యొక్క దివ్యమైనటువంటి మంచి సౌందర్యవంతమైన ఆమె హృదయానికి దగ్గరగా పరమాత్మ తన వక్షస్థలాన్ని చేర్చి పడుకొని ఉన్నారు. ఇది తెలియజేస్తున్నది. అంటే ప్రకృతి పురుషుల యొక్క కలయిక ఈ సృష్టి అంతా అని తెలియజేస్తున్నది. వాళ్లే లక్ష్మీనారాయణులు అని తెలియజేస్తూ ఎలా ఉన్నారంటే ఒకరిని విడిచి ఒకరు విడ ఒకరా ఇద్దరా అన్నట్టుగా అంతగా ఉన్నారు. అనన్య రాఘవేణాహం భాస్కరేణ ప్రభాయదా అని అంటుంది సీతమ్మ. రామచంద్రస్వామి నేను వేరు కాదు, సూర్యుడు సూర్యకాంతి ఎలాగో మేమిద్దరం అలాగే అని చెబుతున్నది. అలాగే ఈ ఇద్దరు కూడా, ఈ లక్ష్మీ నీలాకృష్ణులు కూడా అలాంటి స్థితిలోనే ఉన్నారు. ఆ తర్వాత మైత్తడంకణ్ణినాయ్, అమ్మా నీ కాటుక కళ్ళు, విశాలమైనటువంటి కాటుక పెట్టుకొని విశాలమైన కళ్ళు కలిగిన దానా, నీ కళ్ళతో మాకు పాపాన్ని తీర్చండి. మీ కళ్ళను చూస్తేనే సేవించుకున్నట్టు అమ్మవారి కళ్ళను చూసి రామచంద్రస్వామి కూడా ఎంతో దూరమైపోతున్నానని దుఃఖపడినాడు. నా జీవేయం క్షణమపిది వినాతాం అసితే క్షణం, నల్ల కలువల లాంటి సీతమ్మ కళ్ళను చూడకుండా నేను ఒక్క క్షణమైనా జీవించలేకపోతున్నాను అని చెప్పుకున్నాడు రామచంద్రస్వామి. అలాంటి దివ్యమైన నేత్రములు అమ్మవారివి కీర్తిస్తున్నారు గోదా గోపికలంతా. నీవున్ మనాలనై ఎత్తనైపోదుం తుయిలజవట్టాయిగా. ఈమె ఈమెను ఈమె స్వామిని లెవనిస్తూ లేదని అనుకున్నారు. అనుకొని నీవున్ మనాలనై ఎత్తనై పోదుం తూలజ ఒట్టాయిగాను, నీవు నీ ప్రియుణ్ణి ఒక్క క్షణమైన నిద్ర నుండి మేల్కొననీయవు కదా. నీవు అనుభవిస్తూ ఉన్నావు, స్వామికి దగ్గరగా చేరి ఉన్నావు, ఒకటిగా చేరి ఉన్నావు. ఆయన సౌందర్యాన్ని నువ్వు అనుభవిస్తూ ఆయనకు దగ్గరగా చేర్చుకొని మాతో కలవకుండా చేస్తున్నావా, ఇది నీకు తగునా అని అమ్మవారిని ఆక్షేపిస్తున్నారు గోద. వీళ్ళు బయట ఉన్నటువంటి వీళ్ళు తెల్లవారుజామున వచ్చారు. వీళ్ళ బాధ మనసులో వీళ్ళ కలుగుతున్నటువంటి శారీరక బాధను చూసి అమ్మవారిని కీర్తిస్తూనే నువ్వు ఒక్క క్షణం కూడా విడవలేక ఉంటున్నావా అని ఒక ఆక్షేపణ చేసినట్టుగా అంటున్నారు. మేము మీ ఇద్దరిని కూర్చోబెట్టి కైంకర్యం చేయడానికే వచ్చామమ్మా, ఇది గుర్తించకుండా నీ ఒకదాన్ని అనుభవించడం ఇది న్యాయమా? ఎత్తన ఏలుం పిరివా తహిల్లాయాల్, ఒక క్షణమైన స్వామిని విరహాన్ని ఓర్వలేని అది నీ స్వరూపానికి తగునా? ఇలా విడిచి ఉండకపోవడం ఎందుకు? నువ్వు మా యొక్క మాటలు వినాలి కదా, మా కష్టాలను విని స్వామికి విన్నపించేదానివి కదా. ఇది నీవు మమ్మల్ని దగ్గరికి తీసుకొని స్వామి దగ్గరికి చేర్చవలసిన దానవు, అది విడిచిపెట్టి నువ్వు ఒక్కదానివి అనుభవించడం తత్వమన్రు. ఇది నీ నీ స్వరూపానికి తగినది కాదు, నీ పేరుకు సార్థకత కాదు. నీ పేరు మమ్మ మా యొక్క మాటలు వినాలి, వినిపించాలి, మా పాపమును తొలగించాలి, స్వామి యొక్క గుణాలను పండించాలి. కనుక నువ్వు ఆశ్రయించాలి, మమ్మల్ని ఆశ్రయింపచేయాలి. కనుక ఇలాంటి లక్షణాలు ఉన్నటువంటి దానవు ఇలా చేయడం తగునా? ఈ నీ తత్వానికి ఇది తగదు. తత్వం అనరు, తగవనరు. మీ స్వభావానికి తగదు, మీ స్వరూపానికి తగదు. మీ స్వభావం అది కాదు. మీ స్వభావం మమ్మల్ని దగ్గరికి తీసుకునే స్వభావం, మాకు దూరమయ్యే స్వభావం కాదు. మీ స్వరూపము మమ్మల్ని తీసుకొని వెళ్ళి స్వామితో చేర్చేది, స్వామి యొక్క సాన్నిహిత్యం మాకు అందింపచేసేది. ఇది స్త్రీ లక్షణం కదా. స్త్రీ అనేటువంటి శబ్దానికి అర్థం ఇది కదా. మరి మీరు ఇలా ప్రవర్తించడం, దానికి వ్యతిరేకంగా ప్రవర్తించుట భావ్యమా? అమ్మా లక్ష్మి, ఓ నీళాదేవి, మా మాటలు మన్నించి మాకు మీ యొక్క దివ్యమైన సౌందర్యము, మీ ఇరువురిని సేవించేటువంటి భాగ్యాన్ని కలిగించండి అని ఈ పాసురంలో ఇద్దరిని, కృష్ణుణ్ణి కృష్ణుణ్ణి పట్టుకొని ఉన్న నీళాదేవిని ఇద్దరు ఏకస్వరూపముగా ఉన్నటువంటి స్వరూపాన్ని ధ్యానిస్తూ ఉన్నారు. ఆండాళ్ తిరువడిగళే శరణం. జై శ్రీమన్నారాయణ. మాదృశా కించన త్రాణబద్ధ కంకణపాణయే విష్ణుచిత్తతనూజాయై గోదాయై నిత్యమంగళం. జై శ్రీమన్నారాయణ.